దేవుని స్తోత్రం కనుక కొంచెం యాక్టివ్గా ఉందామండి. ఒక పది నిమిషాలే కదా, అవునా? ప్రియమైన దేవుని సంగమా, ఈ కాకినాడ ప్రాంతంలో ఇంతమంది ప్రజలు ఉంటారని, ఈ ప్రాంతంలో ఇక్కడ మీటింగ్ జరుగుతుందని నాకైతే నిజంగా తెలియదు. కేవలం ఒక ఐదుగురు ఆరుగురు యవనస్తులతో జరుగుతుంది అని జాన్ గారు చెప్తూ వచ్చాను. దేవుని స్తోత్రం కనుక కానీ ఇంతమంది జనాంగం ఇక్కడ ఉన్నారు. ఇది నాకు ఈ పది నిమిషాలు కూడా పది కోట్లతో సమానం. దేవుని స్తోత్రం కనుక. ఎన్ని కోట్లు అన్నానండి? పది కోట్లు. చాలా మంది రేటుకు వచ్చి అన్ని కోట్లు మిస్ అయిపోయారు. దేవుని స్తోత్రం కనుక. ప్రియమైన దేవుని సంగమా, మొట్టమొదట నాకు అవకాశం వస్తే నేనేది చెప్పాలి అనుకున్నానో ఆ విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. యవ్వన కాలం గురించి చాలా వాక్యాలు మీరు వినుంటారు. చర్చిలో ఎక్కువ యవ్వనస్తుల గురించి చెప్తారు. చాలా ప్రాంతాల్లో యవనస్తులు కూడికలు జరుగుతాయి, రిట్రీట్స్ జరుగుతాయి, చాలా విషయాలు జరుగుతాయి. కానీ ఎన్ని జరిగినా యవనస్తుల్లో మార్పు అనేది రాదు. రాదని తెలిసిన మీటింగ్ పెడతారు. దేవుని స్తోత్రం అండి. ఏదైనా యూత్ రిట్రీట్ ఉందనుకోండి, ఫస్ట్ తల్లిదండ్రులు ఏమడుగుతారంటే, అమ్మా అక్కడికి వెళ్ళి నేను ఏం చేయాలి, పాస్టర్ గారిని అవకాశం అడగమ్మా, నేను ఏదో చేయాలనుకుంటున్నా అనరు. ప్రతి యూత్ రిట్రీట్కు కొత్త డ్రెస్ కొనమంటారు. దేవుని స్తోత్రం అండి. ఎందుకంటే వీళ్ళ యొక్క ప్రత్యేకతను చూపించడానికి యూత్ రిట్రీట్స్ ఎక్కువ ఉపయోగపడతా ఉన్నాయి. అయితే ఇక్కడ యూత్ రిట్రీట్ కంటే కూడా గొప్ప విషయం జరుగుతుంది. దేవుని స్తోత్రం గాక. అయితే కొంతమంది యవనస్తులు యవనస్తులు మాత్రం బాధ్యత కలిగి ఉంటారు. కొంతమంది యవనస్తులు మాత్రం ఏదో రావాలి కాబట్టి వస్తారు. నేను ఆ విషయంలో స్పష్టంగా మీతో ఒక విషయాన్ని చెప్పి నేను ఈ పది నిమిషాల సమయాన్ని వినియోగించుకోవాలనుకుంటున్నాను. అయితే ఇక్కడ ఎలా పరిచయము, ఎలా వచ్చాము అంటే, ఒకప్పుడు నేను ఒక ఆరు నెలల సంవత్సరం అవుతుంది వీళ్ళని ఆన్లైన్ లో మాత్రమే, మరి పవన్ తమ్ముడు గారు చేస్తున్న ఆన్లైన్ ప్రోగ్రామ్ లో ఒక అవకాశం నాకు వచ్చింది వీళ్ళతో మాట్లాడటానికి. వీరెవరో తెలీదు, వీరి రూపం ఏంటో నాకు తెలియదు, కానీ ఒక పది నిమిషాలు అట్లా ఆడియో కాల్లోనే మాట్లాడాలి. ఏదో కొన్ని విషయాలు మాట్లాడిన తర్వాత అక్కడితో సమాప్తం అయిపోయింది. కానీ ఆ సంవత్సరం తర్వాత ఇట్లా లైవ్ లో మాట్లాడడానికి దేవుడు అవకాశం ఇచ్చింది. దేవుని స్తోత్రం గాక. నేనైతే మొట్టమొదటిగా ఎవరిని బట్టి ఆనందిస్తున్నానంటే, ఈ ప్రాంతం అంతట్లో నా మైండ్ లో నేను కాకినాడ వస్తున్నానంటే, తర్వాత తుని నుంచి బయలుదేరి బయలుదేరినానంటే నాకేది గుర్తు రావట్లేదు. కానీ చాలా మంది యవనస్తులు, తమ్ముడు చిన్న తమ్ముడు గారు అందరితోనూ మాట్లాడాను, కానీ నా మనసులో పవన్ తమ్ముడే కదులుతా ఉన్నాడు. దేవుని స్తోత్రం గాక. నేను పాస్టర్ గారు, పవన్ పాస్టర్ గారు అందామంటే నా మనసు ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే నన్ను చక్కగా అన్నయ్య అని పిలుస్తారు. దేవుని స్తోత్రం గాక.
ప్రతి పదం చివర అన్నయ్య అనే మాట ఉంటారు. ఎందుకు తన కోసం చెప్పాలంటే ఒక మనిషి నేను హైలైట్ చేయడం నా ఉద్దేశం కాదు, కానీ ఒక మనిషి చూడటానికి సామాన్యుడిగానే కనబడతాడు. మోషే ఎంత హైట్ ఉంటాడు తెలుసా మీకు? ఉంటాడండి మోషే? మోషే అంత హైట్ ఉంటాడు లేదా ఎవరో తెలియదు. గొల్యాతు మాత్రం హైట్ ఉంటాడు. దేవుని స్తోత్రం కాదు. మోషే ఒక్కడే కానీ కొన్ని లక్షల మంది ప్రజల్ని నడిపించాడు. దావీదు ఒక్కడే కానీ కొన్ని సామ్రాజ్యాల్ని స్థాపించాడు, పాలించాడు. సొలొమోను ఒక్కడే కానీ జ్ఞాని అని పిలువబడ్డాడు. మనమే పిలువబడతా ఉన్నాం, మన పేరు మాత్రం వినబడతాం. దేవుని స్తోత్రం ఏం కాదు. కానీ ఆ పేరును మార్చుకునే అవకాశం ఎక్కడ ఉంటుందో తెలుసండి? దేవుడి దగ్గర ఉంటుంది. దేవుని స్తోత్రం ఏం కాదు. ఇదే కాకినాడలోను ఇదే షర్టు ప్యాంట్ వేసుకుని రోడ్డు మీద ఎవరన్నా పలకరిస్తారు నన్ను, బాబు బాగున్నావు ఒకసారి రమ్మని ఎవరు పలకరిస్తారా? నీ పేరేం పేరమ్మంటారా? కానీ ఇక్కడికి నేను వచ్చి మాట్లాడడానికి అవకాశం ఎవరు ఇచ్చారండి? ఆ ప్రత్యేకత ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టి. దేవుని స్తోత్రం కాదు. కానీ చాలా మంది ఈ ప్రత్యేకతను కోరుకోరు. ఇన్స్టాగ్రామ్ లో ప్రత్యేకతను కోరుకుంటారు. ఎలా అంటే ఎన్ని ఫాలోవర్స్ ఉన్నారో చెక్ చేసుకుని, ఓ ఈ చాలా ప్రత్యేకమైన వ్యక్తి, ఎందుకంటే వన్ ఎం వచ్చింది. దేవుని స్తోత్రం ఏం కాదు. వన్ ఎం వస్తే ఒక ప్రత్యేకత, వన్ కే వస్తే ఓ ప్రత్యేకత. ఈ ప్రత్యేకతని యవనస్తులు ఎక్కువగా కోరుకుంటున్నారు. నాకు దగ్గర దగ్గర ఎనిమిది ఇన్స్టా అకౌంట్ అకౌంట్లు ఉన్నాయి, కానీ ఎవరూ ఫాలో అవ్వట్లేదు. ఒక ఇన్స్టా అకౌంట్ ఫాలో పెడితే ఎవరినో ఫాలో అవుతున్న పెడితే ఒక ఐదుగురు ఫాలో అయ్యి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. మళ్ళీ పెట్టారు, అలా ఎనిమిది పెట్టారు, కానీ ఎవరూ ఫాలో అవ్వలేదు. దేవుని స్తోత్రం ఏం కాదు. దేవుడు ఫాలో అవనివ్వలేదు, ఎందుకంటే నేను ఆయన ఫాలో అవ్వాలి కాబట్టి. దేవుని స్తోత్రం ఏం కాదు. ఎందుకు సరదాగా ఈ మాట చెప్పానంటే, యవనస్తులు దేంతో పోటీ పడతా ఉంటారంటే ఈ రోజున్న పరిస్థితులు బట్టి పోటీ పడతారు. కానీ నీ ఫాలోవర్స్ లిస్ట్ లో ఎవరు ఉండరంటే యేసు ప్రభు ఉంటాడు. అంటే అర్థం ఏంటి? గట్టిగా చెప్పాలి. కనబడుతుందా? నాకు లైట్ సరిగ్గా కనబడట్లేదు. జీరో. నీ ఫాలోవర్స్ లో యేసు ప్రభు లేకపోతే నీకు ఎన్ని ఎమ్మలున్నా ఎన్ని కేలున్నా అదంతా కూడా జీరో. ఒకసారి దావీదు కీర్తన నుంచి నూట పదవ కీర్తనలో మూడో వచనం ఒకసారి చూడండి. ఆ మాట చెప్పి నేను ముగిస్తాను. చదవండి. నీ ప్రజలు ఇష్టపూర్వకంగా వచ్చారు. దేవుని స్తోత్రం గాక. ఈ ప్రాంతానికి నేను నిజంగా ఇష్టపూర్వకంగా వచ్చిన వాళ్ళు చేతులెత్తండి ఒకసారి.
అలా చెప్తారు. దేవుని స్తోత్రం. మేమైతే ఇష్టపూర్వంగా వస్తే ఎన్ని గంటలకు వస్తారు? ఎక్కడో తుని ఉంది. జాన్ తమ్ముడు గారు, ఆ తమ్ముడు మీటింగ్ ఎన్ని గంటలకంటే ఏడు గంటలకన్నా. మరి ఎప్పుడు వెళ్దాం తమ్ముడు అంటే పన్నెండున్నరకు భోంచేసి వెళ్ళిపోదాం అంటున్నారు. దేవుని స్తోత్రం. కానీ ఎవరన్నా పన్నెండున్నర భోంచేసి కాకినాడ వస్తారంటే తుని నుంచి ఇక్కడికి డెబ్బై కిలోమీటర్లు, ఎన్నిసార్లు రాలేదు. పన్నెండున్నరకి తమ్ముడు మరీ పన్నెండున్నర అంటే కష్టం తమ్ముడు, మూడు గంటలకు వెళ్దాం తమ్ముడు అంటే మూడు అంటే ఎక్కువైపోద్దని ఇప్పుడు రెండున్నరకి వెళ్ళిపోదాం అంటున్నారు. తన హృదయంలో ఏముందంటే నేను కాకినాడ వెళ్ళాలి, దేనికి? అక్కడ సువార్త కూడిక ఉంది, వాళ్ళ మధ్య నేను ఉండాలి. That is the interest. మీ హృదయంలో లేటుగా వచ్చిందని నేను అంటలేదు, ఎందుకంటే కాకినాడలో చాలా మంది పనులకి వెళ్తారు. నాకు తెలిసి షాపులు కట్టాలి, రావాలి. మరి ఆ వాండర్ లేటో కానీ ఆదివారం మనకు సెలవు ఎవరు, ఆదివారం ఎక్స్ట్రా డ్యూటీ చేయమంటారు, ఎందుకో తెలియదు. నేను షార్ట్ కట్ చేస్తున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. నా ఉద్దేశం ఏంటంటే, ఒకసారి చదవండి. యుద్ధ సన్నాహ దినమున అన్నాడు. యుద్ధ సన్నాహ దినమున యుద్ధం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఆ జరగలేదండి, అంత బాగానే ఉందని ప్రశాంతంగా ఉంది అనుకుంటున్నారా? యుద్ధం జరుగుతూ ఉంది. ఎవరెవరికి యుద్ధం జరుగుతూ ఉంది? ఎవరెవరికి?